అందరికీ నమస్తే. శ్రీమతి athalurivijayalakshmi గారు రచించిన హ్యాపీ యానివర్సరీ అనే కథ. Bhanu, good morning, happy anniversary. ఎవరో నా చెవుల్లో అమృతం కురిపిస్తున్నట్లు వినిపించింది. చటుక్కున కళ్ళు తెరిచాను. ఎదురుగా లేత నీలం రంగు బల్బు వెలుతురులో ప్రిన్సెస్ బొమ్మ కనిపించింది. నా చూపులు చకచకా చుట్టూ తిరిగాయి. నేనెక్కడున్నాను? లేత చేతులు నా మెడ చుట్టూ పెనవేసి నా గుండెల్లో గువ్వలా ఒదిగి పడుకున్న నా బంగారు మెత్తని స్పర్శ ఒక్కసారిగా దిగులు కమ్మేసింది. ఆ పిలుపు, ఆ కమ్మటి స్వరం నిజం కాదు, నా భ్రాంతి. ఇప్పుడు నా పక్కన ఉన్నది నా చిట్టి తల్లే, నా ప్రాణానికి ప్రాణమే. కానీ ఈరోజు నాకు ఆయన స్పర్శ కావాలి, ఆయన సాన్నిహిత్యం కావాలి. ఇవాళ మా పెళ్లి రోజు. మా పెళ్ళయ్యి ఇవాళ్టికి 30 ఏళ్ళు. ఇండియాలో ఉండి ఉంటే సరదాగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. నా బంగారు వైపు చూశాను. చిరు వెలుగులో పచ్చని అందమైన మొహంలో ఎంతో తృప్తి, మరెంతో నిశ్చింత. అమ్మమ్మ దగ్గర పడుకున్నానన్న ధైర్యం, వాత్సల్యం వెల్లువలా వచ్చింది. ఎడమ చేత్తో తన నుదుటి మీద చిందరవందరగా పడిన ముంగురుల్ని సవరించి తనకి నిద్రాభంగం కలగకుండా నెమ్మదిగా చేతులు తొలగించి పక్కకి జరిపి నా మీదకు పడిన కంఫర్టర్ని తీసి తనకి పూర్తిగా కప్పాను. కంఫర్టర్ తొలగించగానే చలి తీవ్రత అర్థమైంది. అదే అక్కడ ఆయన పక్కనైతే ఈ చలిలో మంచం మించి దిగేదాన్నా, ఆయన కౌగిలి వదిలేదాన్నా? అందులోనూ ఇవాళ నిట్టూర్చి నెమ్మదిగా మంచం దిగాను. మంచం దిగ్గానే మెత్తటి కార్పెట్, అడుగు దూరంలో వదిలిన స్లిప్పర్స్ని తొడుక్కుని రెస్ట్ రూమ్లోనికి వెళ్ళాను. చలి, ఎముకల్ని కొరికే చలి అంటే ఏమిటో ఈ అమెరికా వచ్చాకే అర్థమవుతోంది. రెస్ట్ రూమ్కి ఆనుకుని ఉన్న క్లోసెట్ హ్యాంగర్కి తగిలించి ఉన్న కోటు తీసి తొడుక్కున్నాను. టైం ఎంతయిందో. పొడిగాటి కిటికీ దగ్గరగా నడిచి కిటికీ కర్టెన్ పక్కకి జరిపి అద్దాల్లోంచి బయటికి చూశాను. లాన్లో జల్లు కురుస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఇప్పుడు సమయం 5:30. నేను లేవటం, స్ప్రింక్లర్స్ ఆన్ అవ్వటం నిత్యకృత్యమే. నాకు అటు సూర్యుడు ఎటు పొడిచినా టంచనుగా మెలకువ వస్తుంది. ఇవాళ శనివారం, వీకెండ్. పిల్లలు ఎలాగా త్వరగా లేవరు.
పాపం, ఉరుకులు పరుగుల జీవితం, యాంత్రికమైన దినచర్య. ప్రతిరోజు వాళ్ళ జీవన విధానం ఒకేలా ఉంటుంది. వీకెండ్ అయితే మాత్రం నిశ్చింతగా కాసేపు నిద్రపోతారు. రోజూ నేను ముందు లేచి వాళ్ళకి కావలసిన బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి ముగ్గురికి క్యారియర్లు సర్దుతాను. వాళ్ళు లేచి వాళ్ళ పనులు, స్నానాలు అన్నీ పూర్తి చేసుకుని వచ్చి ఎవరి క్యారేజీ వాళ్ళు తీసుకుని పరుగులు పెడతారు. నేను ఈ నాలుగు గోడలు మిగులుతాము. చలి చెవుల్లోంచి ప్రవహిస్తున్నట్లు అనిపిస్తుంది. స్కార్ఫ్ కట్టుకోవాలి. కిందకి వెళ్ళనా? బయటికి చూశాను. ఇంకా చీకటిగానే ఉంది. స్ట్రీట్ లైట్ వెలుతురులో నిశ్శబ్దంగా ఉన్న ఇళ్ళు అందంగా, కళాత్మకంగా కనిపిస్తున్నాయి. నిర్మలమైన ఆకాశంలో పూర్ణచంద్రుడు వెన్నెల ప్రకాశవంతంగా చూపిస్తుంది పరిసరాలను. పచ్చని పచ్చికను వెన్నెల ఎంతో అందంగా చూపిస్తుంది. ఎంత బాగుందో! నేను గమనించలేదు కానీ ఎంత వెన్నెల! పున్నమి కదా! పచ్చని లాన్ మీద, పూల మొక్కల మీద, ఓక్ చెట్ల మీద, ఇంటి కప్పుల మీద, లాన్లో క్రిస్మస్ సందర్భంగా అమెరికన్ లేడీస్ అలంకరించుకున్న రకరకాల బొమ్మల మీద, ఎక్కడ చూసినా వెన్నెల. రాధ కొన్న ఈ కొత్తింటికి వచ్చాక కాస్త బయట వాతావరణం కనిపిస్తుంది. అడపాదడపా తిరిగే మనుషులు, కార్లు, ఎదురిళ్ళు, పక్కిళ్ళు, ఆ పక్కిళ్ళు, ప్రతి ఇంటి ముందు క్రమ పద్ధతిలో పెంచిన లాను, పూల మొక్కలు, ఓక్ చెట్లు, సోలార్ లైట్లు, ఆ ఇళ్లలోంచి మధ్య మధ్య బయటికి వచ్చి ఎండలో తిరుగుతూ ట్యాన్ అవ్వటానికి ప్రయత్నించే అమెరికన్ అమ్మాయిలు, ఇవన్నీ అద్దాల కిటికీలోంచి చూస్తూ కాలక్షేపం చేస్తున్నాను. లేకపోతే పిచ్చెక్కిపోయేది. మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని రోజులు బాగానే ఉంది. పాపాయి పుట్టటం, దాని ఆలనా పాలన, టైం ఎలా గడిచిందో కూడా అర్థం కాలేదు. మధ్య మధ్య వీకెండ్స్ అమెరికా అందాలు చూడటం, 4 నెలలు గడవగానే ఇండియా మీద, ఆయన మీద, నా ఇంటి మీద బెంగ ముంచుకొచ్చేసింది. మరో 2 నెలలు అతి కష్టం మీద గడిపి ఆయన దగ్గరికి ఎగిరి వెళ్ళాను. వెళ్ళగానే ఎయిర్పోర్ట్లోనే ఆయన చెయ్యి గట్టిగా పట్టుకుని, ఇంకెప్పుడూ అమెరికా వెళ్ళను, నా వల్ల కాదు మీకు దూరంగా ఉండటం. ఆయన మనోహరంగా నవ్వారు. అలాగే, నేను వెళ్ళమనంలే అన్నారు. ఆయన అలా ఎందుకన్నారో తర్వాత తెలిసింది. మరో 6 నెలలు కాగానే ఏమండి, నా బంగారు ఎలా ఉందో? దిక్కుమాలిన క్రచ్లో వేశారంట. అమ్మమ్మ వడిలా ఉంటుందా క్రచ్ అన్నాను బెంగగా. మర్నాడే రాధ నుంచి ఫోను. అమ్మా, పాపాయిని కేర్లో వేస్తే తరచూ జలుబు జ్వరం వస్తున్నాయి, డాక్టర్లకి బోలెడవుతుంది. నువ్వేం చేస్తావక్కడా? వచ్చేసేయ్, టికెట్ కొంటాను అని. అంతే, నా మనసుకు మళ్ళీ రెక్కలొచ్చాయి. ఏమిటో అమెరికా అనగానే భూలోక స్వర్గంలా ఎందుకు భావిస్తారో అర్థం కాదు. వీసా వచ్చిందాకా దిగులే. చిన్నప్పుడు చూసిన జానపద సినిమాల్లో పాతాళలోకం వెళ్ళటానికి రాజకుమారుడు పడే పాటలన్నీ అమెరికా వెళ్ళటానికి పడుతున్నట్లు అనిపించింది. వీసా వస్తుందా లేదా, స్టాంపింగ్ అవుతుందా లేదా, ఒకటే దిగులు. అమ్మా, వాళ్ళు ఇలా అడుగుతారు, నువ్వు అలా చెప్పు అంటూ ఫోన్లో రాధ కౌన్సిలింగు. వీసా కోసం వెళ్ళినప్పుడు జరిగే ఇంటర్వ్యూ తతంగమంతా మొత్తం నోట్సులా రాసి పంపించింది. అదంతా బట్టి పట్టడం. దేవుడా, నాకు స్టాంపింగ్ అవ్వాలి, నీకు 108 ప్రదక్షిణలు చేస్తాను అని దేవుణ్ణి మొక్కుకోవటం ఇప్పుడు తలుచుకుంటే నవ్వొస్తుంది. ఎంత సిఫార్సు జరిగింది. తీరా వచ్చాక ఇక్కడి జీవితం విజిటర్స్గా వచ్చే పేరెంట్స్కి జైలు జీవితం అని పూర్తిగా అర్థమైంది. పిల్లలు బయటికి వెళ్ళిపోయాక మళ్ళీ వాళ్ళు వచ్చేదాకా నోరు టేపు వేసి అతికించినట్లే, మాటలు మర్చిపోయినట్లే. మొదట్లో భయం వేసింది, ఇండియా వెళ్ళాక మళ్ళీ పెద్ద బాలశిక్ష చదువుకోవాలేమో అని. ఆ అవసరం లేకుండా ఆయన బోలెడు కబుర్లు చెప్పారు, చెప్పించారు. 6 నెలలు కడుపులో దాచుకున్న అనురాగం, ప్రేమ మాటల రూపంలో ప్రవాహంలా నన్ను ముంచెత్తింది. అప్పుడు మళ్ళీ అన్నాను ఆయన గుండెల్లో ఒదిగిపోతూ, ఇంకెప్పుడు వెళ్ళనండి, మీరు లేకుండా నేనుండలేను. అదే నవ్వు నవ్వారు. ఎందుకలా నవ్వుతారు? ఈసారి వెళ్ళటం అంటూ జరిగితే మీతో కలిసే. మీరు వాలంటరీ రిటైర్మెంట్ తీసేసుకోండి, నా వల్ల కాదు. ఏడాదికి 6 నెలలు మిమ్మల్ని వదిలి ఎలా ఉండగలననుకున్నారు? ఉక్రోషంగా అన్నాను. నేను మాత్రం ఉండగలనా నిన్నొదిలి? కానీ ఏం చేస్తాం, పిల్లలు అక్కడ ఇబ్బంది పడుతుంటే మనం ఇక్కడ ఎంజాయ్ చేయగలమా? చెళ్ళును తగిలింది. అవును నిజమే, చేయగలమా? నిజం చెప్పాలంటే మా దాంపత్య జీవితం 3 పువ్వులు 6 కాయలుగానే సాగింది, సాగుతోంది. అనుకూలమైన అన్యోన్యమైన జీవితం. సరదా కూడా పోట్లాడుకోలేదు. ఇద్దరి అభిరుచులు ఒకటే, ఇద్దరి రుచులు ఒకటే, ఇద్దరి అభిప్రాయాలు ఒకటే, ఆలోచనలు ఒకటే, ఆశలు ఆశయాలు ఒక్కటే. అందుకే ఎన్నడూ చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కూడా లేని జీవితం మాది.
సాధారణంగా పిల్లలు పుట్టగానే దాంపత్య జీవితం చాలామందికి రొటీన్ అవుతుంది. కానీ రాధకు 10 ఏళ్లు వచ్చిందాకా మా దాంపత్య జీవితం మాకు ప్రతి రాత్రి మొదటి రాత్రిలాగే గడిచేది. రాధ పెద్దవుతుందని మా అంతట మేమే నిశ్చయించుకుని కొంచెం ఆవేశాలను కోరికలను అణుచుకున్నాం. అలాగని మా మధ్య శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎలాంటి గ్యాపు లేదు. రాధ పెళ్ళయ్యాక సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేద్దామంటూ ఆయన చిలిపిగా కన్నుగీటుతుంటే ఆ చర్యలోని అల్లరితో మైకం కమ్మినట్లయ్యి పులకించిపోయేదాన్ని. ఒక్కతే కూతురు, మా ఆశలకి అభిరుచులకి అనుగుణంగా పెంచి పెద్ద చేసి మంచి చదువు చెప్పించి మంచి ఉద్యోగం చూపించి మంచి కుటుంబానికి కోడలిగా మంచి వ్యక్తికి భార్యగా చేసి మా బాధ్యత పూర్తిగా నెరవేర్చుకున్నాం. రాధ అమెరికా వెళ్ళాలన్న ఆలోచన, ఆశ మాకెప్పుడూ లేదు. అత్తగారు మామగారి దగ్గర హాయిగా ఉంటూ వాళ్ళల్లో కలిసిపోయి చక్కటి కుటుంబ జీవితం గడపాలనుకున్నాను. పుట్టే పిల్లలకి నాన్నమ్మ తాతయ్యల ప్రేమ అక్కడ, అమ్మమ్మ తాతయ్యల ప్రేమ ఇక్కడ లభించాలని, నేటి సోకాల్డ్ సొసైటీ ప్రభావం తన పిల్లల మీద పడకుండా కమ్మని కథలతో పిల్లలు నిద్రపోవాలని ఎన్నో అనుకున్నాను. కానీ హఠాత్తుగా రాధ, అమ్మా మేము అమెరికా వెళ్తున్నాం, నాకు H1 visa వచ్చింది అనగానే నిశ్చేష్టురాలనయ్యాను. అంత దూరం మాకు దూరంగా ఎందుకు వెళ్తుందో అర్థం కాలేదు. ఏం తక్కువైందని తనకి? మంచి ఉద్యోగం, అల్లుడికి అంతకన్నా మంచి ఉద్యోగం, మా నుంచి తనకు లభించే ఆస్తి, అత్తగారింట్లో ఆస్తిపాస్తులు, ఇంకా ఏం కావాలి, దేనికి ఈ పరుగు అనిపించింది. కానీ వాళ్ళ స్వతంత్రాన్ని ఆపే హక్కు మనకి లేదు అని ఆయన నన్ను ఆపడంతో నేను ఎదురు చెప్పలేదు. కన్నీళ్లతోటే పంపించాను. గుండె బరువెక్కింది. ఒకే ఒక్క కూతురు, దానికి పుట్టే పిల్లలతో ఆడుకుంటూ ఆ ముద్దు మురిపాలు అనుభవించి పరిపూర్ణమైన జీవితం అనుభవించిన ఆనందంతో హాయిగా కళ్ళు మూయవచ్చు అనుకున్నాను. ఇప్పుడు కూడా నేను అనుకున్న జీవితం అనుభవిస్తూనే ఉన్నాను. మా ఇద్దరి మధ్య అదే అన్యోన్యత, అదే అనురాగం, మా జీవితాల్లో అదే చైతన్యం, అదే రసానుభూతి. ఒక స్త్రీగా, మాతృమూర్తిగా పరిపూర్ణత చేకూరుస్తూ మనవరాలి ఆగమనం. కానీ తేడా, చిన్న తేడా.
చిన్నదేం కాదు, పెద్దదే, చాలా పెద్దది. అక్కడ నా జీవితం నిత్య చైతన్య స్రవంతి, ఇక్కడ నా జీవితం ఘనీభవించిన మంచు. ఈ కూతురు, ఈ అల్లుడు, ఈ మనవరాలు అక్కడ ఉంటే ఈ ఆనందాన్ని, పాపాయితో పొందే మధురానుభూతుల్ని ఆయనతో కలిసి పొందే ఆనందం వేరు. అది ఎన్ని వేల డాలర్లు వెచ్చించినా లభించదు. ఇప్పుడు చిత్రంగా ఏదో మార్పు నాలోనే, నా ప్రేమలోనే. నా ప్రేమ ఇదివరకు 2 భాగాలు, ఇప్పుడు 4 భాగాలైంది. అందులో ఎక్కువ వాటా నా బంగారుకి. అందుకేనేమో 6 నెలలు దాటగానే ఇరుకు సీట్లో 18 గంటల విమాన ప్రయాణం, స్వేచ్ఛలేని అమెరికా జైలు జీవితం, పలకరింపుకు నోచుకోని మౌన జీవితం, జడత్వంతో నిండిన దినచర్య ఏవీ నన్ను నిరోధించవు. ఆయన కళ్ళల్లో లీలగా మాత్రంగా కనిపించి మాయమయ్యే దిగులు, ఆయన సాన్నిధ్యంలో నేను పొందే మహత్తరమైన అనుభవం ఏవీ నన్ను ఆపవు. 6 నెలలు దాటగానే పాపాయి నవ్వు, పాపాయి అల్లరి నన్ను అమెరికా లాక్కెళ్ళిపోతాయి. అలా వచ్చేటప్పుడు మా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, వెన్నెల రాత్రులు, శృంగార జీవితం నన్నేదీ ఆపదు. కానీ రాగానే మళ్ళీ చైతన్యం ఘనీభవిస్తుంది. నిత్యం ఆయనతో మాట్లాడే నా మాటల్లో చిలిపితనం పోయి ఫోన్లో పాపాయి అల్లరి, పాపాయి కబుర్లు దొర్లుతాయి. ఏంటిది, ఇంతేనా జీవితం? గుండెల్ని చీల్చుకుంటూ దీర్ఘమైన నిట్టూర్పు వచ్చింది. నా కళ్ళు మళ్ళీ వెన్నెల్లో తడుస్తున్న ప్రకృతి వైపు తిరిగాయి. ఆలోచనలు మనసు నిండా కదం తొక్కుతూ ఉంటే కళ్ల ముందు కాసేపు శూన్యం కనిపిస్తుందేమో. ఇప్పటిదాకా కనుమరుగైన వెన్నెల అందం మళ్ళీ నా గుండె పొరల్ని తాకింది. దారలుగా కారుతూ తన తేజాన్ని, తన చల్లదనాన్ని ప్రకృతి మీద వెదజల్లుతూ విచ్చలివిడిగా ఎక్కడ పడితే అక్కడ పడుతోంది. అమాంతం వెళ్ళి ఆ వెన్నెల్లో స్నానం చేయాలనిపించింది. పరిగెట్టుకుంటూ వెళ్ళి దోసిళ్లతో ఆ వెన్నెలను పట్టుకుని తాగాలనిపిస్తోంది. వెన్నెలంటే మా ఇద్దరికీ ఎంతో ఇష్టం. ప్రతి పున్నమి నాడు డాబా మీద కూర్చుని కబుర్లు చెప్పుకోవటం మా జీవితాల్లో 30 ఏళ్ల నుంచి వస్తున్న రివాజు. మా శృంగార జీవితంలో ఒక మధురమైన అనుభూతి. అలాంటి వెన్నెల రాత్రుల్లో ఆయన నా చేత ఎన్ని వెన్నెల పాటలు పాడించుకుని వింటారో. వెన్నెలలోని వికాసమే వెలిగించేదని కనులా. ఈ వెన్నెల, ఈ పున్నమి వెన్నెల, ఈనాడు ఆనాడు ఒకే వెన్నెల. కృష్ణశాస్త్రి గారి పాట. ఆ వెన్నెల పాట జల్లులు జల్లులుగా గుండెల్లో కురిపిస్తూ నేను పాడుతూ ఉంటే ఆయన ఎంత తమకంతో వినేవారు.
రెల్లుపూల పానుపు పైన జల్లు జల్లుగా ఎవరో చల్లినారమ్మా. నాకక్కడ ఇంక క్షణం కూడా నిలవాలనిపించలేదు. నాకు వెన్నెలకి మధ్య పారదర్శకంగా ఉన్న గాజు కిటికీ అభేద్యమైన గోడలా అనిపించింది. సవ్వడి చేయకుండా బయటికి వచ్చాను. అడుగులో అడుగు వేసుకుంటూ క్రిందికి దిగివచ్చి స్టాండ్ మీద ఉన్న కార్డ్లెస్ని చేతిలోనికి తీసుకుని బ్యాక్ యార్డ్ వైపు నడిచాను. సెక్యూరిటీ నెంబర్ నొక్కి డోర్ తీసి బయటికి వెళ్ళి గార్డెన్ చైర్లో కూర్చున్నాను. చల్లగా హాయిగా ఉంది. వెన్నెల బంతిలా మారి నా ఒళ్ళో పడినట్లు అనిపించింది. ఆయన ఆఫీస్ నుంచి వచ్చి ఉంటారు. ఫోన్ చేసి శుభాకాంక్షలన్నా చెప్పాలి కదా. ఆయన నాకు శుభాకాంక్షలతో పాటే సుప్రభాతం పాడారు. ఎంత దూరం ఉంటే ఏం, ఆయన ప్రేమ, ఆయన అనురాగం నన్ను నీడలా వెంటాడుతూనే ఉంటాయి. అందుకు హ్యాపీ యానివర్సరీ అంటూ చెవిలో ఆయన ఊదిన శంఖమే నిదర్శనం. మా పెళ్లి రోజు రాధకి గుర్తులేదు. ఉండి ఉంటే నిన్న రాత్రే హడావిడి చేసేది. అర్ధరాత్రి కేక్ కట్ చేయించి ఆ సన్నివేశాన్ని తండ్రికి స్కైప్లో చూపిస్తూ తను, భర్త, కూతురు మా ఇద్దరికీ శుభాకాంక్షలు చెప్తూ హడావిడి చేసేది. ఎన్ని శుభాకాంక్షలు చెప్పినా, ఎంత పెద్ద కేకు కట్ చేయించినా, కంప్యూటర్లో ఆయనకు చూపించినా మేమిద్దరం కలిసి ఈ వెన్నెల రాత్రిని వెన్నెల పాటలతో గడిపే ఆ మధురమైన సన్నివేశాన్ని ఆస్వాదించగలమా? రాధ అమెరికా రావటం వల్ల, పాపాయి పుట్టటం వల్ల మేము ఇలా ఏడాదికి 6 నెలలు వియోగంతో బాధపడుతున్నాం. కానీ ఎప్పుడైనా మేము ఇంతకాలం ఒకళ్ళని ఒకళ్ళు వదిలి ఉన్నామా? నెవ్వర్. ఎంతమందికి ఉంటుంది మా దాంపత్యం లాంటి దాంపత్యం? ఉండదుగాక ఉండదు. నేను ఇలా వస్తున్నందుకు ఆయన ఎంత బాధపడుతున్నారో ఆలోచించే వ్యవధి కూడా లేకుండా వచ్చేస్తున్నాను. 6 నెలలు ఎంతలో గడుస్తుంది? అందులోనూ ఆయన సాన్నిధ్యంలో తిరిగి చూసేలోగా మళ్ళీ షాపింగులు, సూట్ కేసులు సర్దుకోవడాలు, బరువులు చూసుకోవటం, ఎయిర్పోర్టు, ఇరుకు సీటు, పికప్లు, డ్రాపింగ్లు. ఏంటి జీవితం? ఇంతేనా ఇంకా? నాకు చాలా బెంగగా అనిపించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నేనింక రాకూడదు ఇక్కడికి. ఇప్పటికే ఆయనకి చాలా అన్యాయం చేశాను. ఎంత పిల్లలైతే మాత్రం భర్తని నిర్లక్ష్యం చేసేంత మాతృప్రేమ అవసరమా? నో, అంతగా అయితే పాపాయిని నాతో తీసుకెళ్ళిపోతాను. కానీ ఆయన్ని వదిలి మాత్రం ఇక వచ్చేది లేదు. తమాషా ఏంటంటే మా మధ్య ఇటీవల తరచూ ఏర్పడుతున్న ఈ దూరం దెబ్బలాటలతో కానీ అభిప్రాయ భేదాలతో కానీ ఏర్పడింది కాదు. కాబట్టి ఇంత దూరంలోనూ మా మధ్య చిలిపి కబుర్లు, తీయని అనుభూతుల నెమరివేతలు ఫోన్ల ద్వారా, ఇంటర్నెట్ ద్వారా జరుగుతూనే ఉన్నాయి. మా మనసుల్లో ప్రేమ పుష్పాలు నవనవలాడుతూనే ఉన్నాయి.
కానీ ఇలా ఎంతకాలం? ఆయన రిటైర్ అవ్వటానికి ఇంకా 2 ఏళ్ళు. ఆ తర్వాత ఇద్దరూ రావచ్చు. వచ్చినా ఆయన ఇంత యాంత్రికతను భరించలేరు. ఆయనకి జీవితం ఒక చైతన్యవాహికలా ఉండాలి. ఆయనలోని భావుకత, రసికత, చలాకీతనం ఆయన్నిక్కడ నిర్వీర్యం చేస్తోంది. ఒక్కసారి ఇక్కడికి వచ్చి నా పరిస్థితి చూసి నన్ను మళ్ళీ పంపిస్తారా లేదా అని కూడా నాకు అనుమానమే. ఈ జీవన విధానం ఆయనకి ఎంతమాత్రమూ నచ్చదు. నన్నే కాదు, పిల్లల్ని కూడా ఉండనివ్వరు. కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇండియాకి రారు. వాళ్ళకి ఇక్కడే బాగుంది. కానీ నాకు ఇండియానే బాగుంది. ఇదే జనరేషన్ గ్యాప్లో ఉన్న అభిరుచుల తేడా. అక్కడ ఉన్న స్వేచ్ఛ నాకిక్కడేది? ఇండియాలో లంచగొండితనం పెరిగిపోయి, ఇండియాలో పొల్యూషన్ పెరిగిపోయి, ఇండియాలో మోసాలు, దగ, దొంగతనాలు, సామాజిక అలజడులు ఏమున్నా ఉండని, నా ఇండియా ఇండియానే. అక్కడ ఎన్నో సౌకర్యాలున్నాయి. అక్కడ నా వాళ్ళు అనేవాళ్ళు ఉన్నారు. నా జీవితాన్ని సుఖంగా, ప్రశాంతంగా, రసవత్తరంగా గడిపే అవకాశం నాకెంతగానో ఉంది. రెక్కలుంటే ఎంత బాగుండేది. ఈ ఒక్కరోజు నా భర్త దగ్గరికి వెళ్ళి 24 గంటల్లో 24 సంవత్సరాల అనుభూతిని మూటకట్టుకుని వచ్చేదాన్ని. ఏమండి? దుఃఖం వచ్చింది. ఫోన్ చేయాలి, మాట్లాడాలి, ఆయన స్వరం వినాలి. కార్డ్లెస్ తీసుకుని నెంబర్ కలిపాను. ఆయన వెంటనే లైన్లోకి వచ్చారు. హ్యాపీ యానివర్సరీ. నువ్వు లేచావో లేదోనని ఫోన్ చేయాలనిపించినా చేయలేదు. ఆయన స్వరం వినిపించగానే కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి. Thank you, thank you. ఎలా ఉన్నారు? అడిగాను. చెప్పనా? చెప్పండి. బాధపడనంటే చెప్తాను. చెప్పండి. గడ్డం పెరిగింది. షేవ్ చేసుకోవాలంటే నిర్లిప్తత. ఎవరి కోసం చేసుకోవాలి? ఆకలేస్తోంది. తినటానికి ఏమీ లేదు. నువ్వుంటే బజ్జీలు వేసిచ్చేదానివి కదూ. నాకు నువ్వు చేసిపెట్టే పెరుగుగారెలు తినాలని ఉంది. తినలేను. హోటల్లో తిందామన్నా అవి నువ్వు చేసినవి కావుగా. సినిమా చూడాలని ఉంది. నీతో చూడడం అలవాటయ్యాక ఒంటరిగా వెళ్ళాలని లేదు. అవును, మన పుట్టినరోజులకి కనీసం కేక్ కట్ చేయించి నిన్ను ఇంటర్నెట్లో చూపించేవాళ్ళు, శుభాకాంక్షలు చెప్పేవాళ్లుగా పిల్లలు. రాత్రి ఎదురుచూశాను చేస్తావని. ఏం ఎందుకు చేయలేదు? దుఃఖం అడ్డుపడింది. సమాధానం చెప్పలేకపోయింది.
భాను, what happen? మృదువుగా అడిగాడు. సన్నగా ఏడుపు వినిపించినట్లుంది. అరెరే, don't be so emotional. వాళ్ళకి తెలిస్తే బాధపడతారు. చిన్న విషయమే, బాధపడకు. అయినా మనకింకా పెళ్లి రోజులేమిటి? పెద్దవాళ్ళం అయ్యాము. పిల్లల సంతోషమే మన సంతోషం, వాళ్ళ ఆనందమే మన ఆనందం. ఊరుకో. అన్నట్లు నీకొక విషయం చెప్పాలి. నిన్న నువ్వు చేసినట్లుగా పొటాటో ఫ్రై చేద్దామని ట్రై చేశాను. ముక్కలన్నీ బొగ్గులుగా మార్చేశాను. నెక్స్ట్ టైము రాధ డెలివరీకి వెళ్ళేటప్పుడు బాబుకి సాంబ్రాణి పొగేయటానికి అవు పట్టుకెళ్ళవచ్చు. ఆయన నవ్వు నాకు జలతరంగిణి ధ్వనిలా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం సంగీత జ్ఞానం లేని వ్యక్తి చెవిలో మోగుతున్న సంగీత వాయిద్యంలా అనిపిస్తుంది. ఏమండి, నేనింకిక్కడ ఉండలేను, వచ్చేస్తాను. I'm missing you అన్నాను బేలగా. నువ్వు అలా అంటుంటే మన పెళ్ళైన కొత్తలో మీ పుట్టింటికి వెళ్ళి రెండో రోజే పరిగెత్తుకొచ్చిన సంఘటన గుర్తొస్తోంది. ప్లీజ్, సీరియస్గా చెబుతున్నాను, నేనిక్కడ వాళ్ళకి పెద్దగా చేసేదేం లేదు. నేను లేకపోతే వాళ్ళు వారానికి ఒకసారి వండుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. పెద్ద పని కూడా పెట్టుకోరు. బంగారుని సాయంత్రం దాకా స్కూల్లోనే ఏవో యాక్టివిటీస్లో చేర్పిస్తారు. పిల్లలిద్దరూ ఇళ్లకు వెళ్ళేటప్పుడు దాన్ని పికప్ చేసుకుంటారు. నేనిక వచ్చేస్తాను. టికెట్ ప్రీపోన్ చేయిస్తాను. ఆవేశపడకు భాను, ఆలోచించు. మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళని తలుచుకుని నా పిల్లలు కష్టపడుతున్నారని ఏడుస్తావు. ఆలోచించు, కూల్ డౌన్. లేదండి, నాకేమీ తోచటం లేదు. ఇక్కడ మాట్లాడేవాళ్ళు లేక నేను మాటలే మర్చిపోతానేమో అనిపిస్తోంది. సరేలే, రాధ లేచాక మాట్లాడు. తనకేమీ ఇబ్బంది లేదంటే వచ్చేసేయ్. నిన్ను వదిలి నేను మాత్రం సంతోషంగా ఉండగలుగుతున్నానా? పిల్లలు ఇబ్బంది పడతారని, పాపాయికి అమ్మమ్మ అవసరం ఉందని తప్ప నాకు మాత్రం తెలియదా నీకక్కడ పిచ్చెక్కుతుందని? అలాగే, తప్పకుండా మాట్లాడతాను, వచ్చేస్తాను. వీలైతే వచ్చే వారమే బయలుదేరతాను. మీరు జాగ్రత్త. ముందు షేవింగ్కి వెళ్ళండి. ఇవాళ మన పెళ్లి రోజు కదా, బద్దకించకుండా ఏదైనా స్వీట్ తెచ్చుకుని తినండి. మరి చూడండి, కొత్త బట్టలున్నాయా? కొనుక్కున్నారా? ఒక టీషర్ట్ అయినా కొనుక్కుని వేసుకోవచ్చుగా. అలాగే, అవన్నీ మాట్లాడుకో. అక్కడ వాళ్ళు వింటే బాగుండదు. చూడు, కన్నీళ్లు తుడుచుకున్నావా? ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు అక్కడ ఉండటం ఇబ్బందిగా ఉందన్న విషయం రాధకి తెలియనీకు, సరేనా? నాకు మళ్ళీ దుఃఖం వచ్చింది. అణుచుకుంటూ అలాగే అన్నాను. కానీ నా కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. కాదులే, నీ స్వరం నాకు తెలుస్తోంది. నువ్వేడుస్తున్నావు, కళ్ళు తుడుచుకో. చిటికిన వేలుతో చెంపల మీదకి జారిన కన్నీళ్లు తుడుచుకుని ఒక్కసారి కళ్ళు గట్టిగా మూసి తెరిచాను.
ఇప్పుడు నా కళ్లకు సమానంగా కట్ చేసిన పచ్చిక, గాలికి ఊగుతున్న మొక్కలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గొంతు సవరించుకుని అన్నాను, లేదు, ఏడవటం లేదు. ఓకే, మరి ఉండనా? Bye. Once again happy anniversary. Thank you అంటుంటే కను చివరల మిగిలిన రెండు చుక్కలు నా చేతి మీద పడ్డాయి. అమ్మమ్మ ఇక్కడున్నావేంటి? నీకోసం వెతుకుతున్నా అంటూ తలుపు తీసుకుని వచ్చి నా వళ్ళో వాలిన బంగారుని అయ్యయ్యో పడతావు అంటూ గట్టిగా పట్టుకున్నాను. నా చేతిలోని కార్డ్లెస్ జారి క్రింద పడింది. అప్పుడే ఎందుకు లేచావురా తల్లి, ఇంకా మార్నింగ్ అవ్వలేదు అన్నాను ముద్దు పెట్టుకుంటూ. నువ్వు నా దగ్గర లేవు, అందుకే లేచా, బజ్జుందాందా అంది మత్తుగా వాలిపోతున్న కనురెప్పలను మూసుకుంటూ. అలాగే వస్తాను పద, బజ్జుందాం అంటుండగా, ఏంటమ్మా ఇంత చలిలో ఇక్కడ కూర్చున్నావు? రాధ కూడా లేచి వచ్చింది. ఏం లేదులే తల్లి, మెలకు వచ్చింది లేచాను అన్నాను రాధ చూడకుండా కళ్ళు తుడుచుకుంటూ. నీకోసం వెతుక్కుంటూ వచ్చి డోర్ కొట్టింది ఇది. నా నిద్ర డిస్టర్బ్ అయింది, కాసేపు పడుకోవచ్చు కదా, వీకెండ్ అప్పుడే లేచి ఏం చేస్తావు, పడుకో అంటూ ఆవలిస్తూ రాధ బెడ్రూమ్ వైపు వెళ్ళిపోయింది. నా వళ్ళో పడుకుని మళ్ళీ నిద్రలో జోగుతున్న బంగారు మొహం చూశాను. అమాయకంగా అందంగా ఉన్న ఆ మొహంలో నా పట్ల కనిపిస్తున్న ప్రేమ, అభిమానం నన్ను వివసురాలను చేసింది. నా ప్రాణం, నా సర్వస్వం. చెంప మీద సున్నితంగా వేళ్లతో తాకి వాటిని పెదాలకు ఆనించుకున్నాను. అందులో నుంచి వాత్సల్యామృతం నా గుండెలోనికి జారింది. ఆ పరిష్వంగంలోని మెత్తదనం, వెచ్చదనం నాలో తాత్కాలికంగా మరుగున పడిన మమకారాన్ని వెల్లువలా పైకెత్తి నా మీద కుమ్మరిస్తున్న భావన. ఇంకాస్త బజ్జుంటా అంటూ నిద్రలోంచి లేచి నా కోసం వెతుక్కుంటూ వచ్చిన నా చిట్టి తల్లిని వదిలి నేనెక్కడికి వెళ్ళను? సున్నితంగా రెండు చేతుల మీద ఎత్తుకుని గుండెలకు హత్తుకుంటూ, నిన్నొదిలి ఎక్కడికి వెళ్ళగలను తల్లి, వెళ్ళలేను అనుకున్నాను. నిజమే, వెళ్ళలేను. అది అనురాగబంధమైతే ఇది మమతానుబంధం, పేగుబంధం. ఈ బంధానికి నన్ను ఖైదీని చేసే శక్తి ఉన్నది. కాకపోతే ప్రేమానురాగాలు పంచుకుని నూరేళ్ల జీవితానికి మేము వేసుకున్న ప్రణాళికల్లో చిన్న మార్పు. నా పిల్లలు ఎంచుకున్న ఈ ఆధునిక జీవన సమరంలో మేము చవిచూస్తున్న చిన్న ఓటమి. అలా అనుకుంటూ లోపలికి నడిచాను.
కథ సమాప్తం. శ్రీమతి athalurivijayalakshmi గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒక్కసారి క్లిక్ చేయండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.